నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ఒక నాలుగు కాన్సెప్ట్ల మీద మాట్లాడాలి అనుకుంటున్నా. దాంట్లో మొదటిగా మెడికల్ కాలేజ్ పీపీపీ విధానం, రెండోది వచ్చేసి అన్ని ప్రభుత్వ స్కూళ్ళలో కూడా పీపీపీ విధానంలోనికి తేవాలి, ఎందుకంటే అవసరం ఉన్నట్టుంది. బాధ్యత మరచి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి కొంతమంది ఉపాధ్యాయులు, టీచింగ్ స్టాఫ్ కావచ్చు, నాన్ టీచింగ్ స్టాఫ్ కావచ్చు, వారు చేసేటటువంటి ఆగడాలు అడ్డు అదుపు లేకుండా ప్రవర్తిస్తున్నారు. చిన్న పిల్లలు అని చూడకుండా నీచమైనటువంటి ప్రవర్తనతో హింసిస్తున్నటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. అంటే బహుశా వాళ్ళకి బాధ్యత మర్చిపోతున్నారా, లేకపోతే నిర్లక్ష్యమా, అంటే ప్రభుత్వం ఏం చేయలేదులే అనేటటువంటి అహంకార ధోరణ, అంటే అర్థం కానటువంటి పరిస్థితులు. బహుశా వాళ్ళ పిల్లలు అయితే కొట్టుకుంటారో లేదో నాకైతే తెలియదు. కొన్ని బాధాకరమైనటువంటి ఘటనలు ఈ మధ్యకాలంలో వరుసగా జరుగుతున్నాయి. సో దాంతోపాటుగా నిన్న కురుపాంలో జరిగినటువంటి పిల్లల హెల్త్ ఇష్యూస్లో ఇద్దరు పిల్లలు చనిపోయినట్లుగా వార్తలు చూస్తున్నాం. నిన్న జగన్మోహన్ రెడ్డి కూడా పర్యటన చేయడం, సరే అది కొంతమంది రాజకీయ పర్యటన అని కొంతమంది అనొచ్చు, కొంతమంది ఇంకొక స్టంట్ అనొచ్చు. అది ఏదేమైనా నిన్న ఈవినింగ్ జీజీహెచ్లో పర్యటించడం, అక్కడ అరవై పైగా పిల్లలు హెల్త్ ఇష్యూస్తో సఫర్ అవుతున్నారు అనేటువంటి విషయాన్ని కూడా మాట్లాడడం జరిగింది. సో ఆ సందర్భంలో ఇద్దరు విద్యార్థినులు మరణిస్తే వాళ్ళకి ఏదో ఫైవ్ ల్యాక్స్ పార్టీ తరఫున ఎక్స్గ్రేషియా ఇస్తున్నామని కూడా ప్రకటించారు అన్నది పత్రికా కథల్లో మనం చదువుతున్నాం. సరే, ఇవ్వడం మంచిదే, ఎందుకంటే ఎట్లా మనం కోల్పో కుటుంబం కోల్పోయినటువంటి ఆ పిల్లల్ని తీసుకురాలేం, కానీ కొంచెం ఊరట కల్పించే విధంగా ఆ స్టేట్మెంటు స్వాగతిద్దాం. సో దాంతోపాటు ప్రభుత్వం కూడా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే బాగుంటుంది అనేది నా యొక్క ఆలోచన. ఇంకొకటి, ఎందుకు ఈ ఇంత కర్ కఠినంగా ఉంటున్నారు అక్కడ పనిచేసేటటువంటి స్టాఫ్ అన్నదానికి నేను రెండు ఉదాహరణలు చూపిస్తా. బహుశా ఇది ప్రభుత్వ పెద్దలకు తెలుసో లేదో మనకైతే తెలీదు. కనీసం రాష్ట్ర మినిస్టర్ అయినటువంటి మన లోకేష్ బాబు దృష్టి కన్నా తీసుకెళ్తారని మనసా వాచ ఆశిస్తున్నాను. ఎందుకంటే అందరూ ధనవంతులు ఉండరు. హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు ఎవరు? బడుగు బలహీన వర్గాలకు ఆర్థికంగా నలిగిపోయినటువంటి కుటుంబాలు ఎక్కువ హాస్టల్లో పిల్లల్ని ఉంచుతుంటారు. దాంతోపాటు గురుకుల పాఠశాలలో కూడా. మరి అలాంటి గురుకుల పాఠశాలలో కనీస సదుపాయాలను కూడా గమనించినటువంటి, మానిటరింగ్ చేయలేనటువంటి పరిస్థితిలో ప్రభుత్వం ఉందా అంటే ఉంది అనే చెప్పాలి. బహుశా దానికి లోపం ఎవరిది అన్నది నేను ఒక వీడియో చూపిస్తా. ఆ వీడియో చూసిన తర్వాత దాని గురించి మనం మాట్లాడదాం. ఒక్క పూట మనం సరిగా అన్నం లేకపోతేనే మన ఇంట్లో మమ్మీ డాడీ వాళ్ళతో ఫైట్ చేస్తాం. అలాంటిది హాస్టల్లో ఉండేటటువంటి పిల్లలు సరైనటువంటి అన్నం పెట్టకపోతే వాళ్ళ బాధలు ఎవరు చెప్పుకోవాలి? ఈ వీడియో చూడండి. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి.
సరే, గుడ్డు తినండి, అన్నం పచ్చళ్ళు ఉన్న వాళ్ళు తినండి, లేకుండా డబ్బా వేసేయండి అన్నం.
నేను అన్నా కదా అమ్మాయి, ఆగండి అమ్మాయి, ఏదో ఒకటి చెప్తాను, తెచ్చినావు నీకు కానీ అన్నా.
కింద పడకుండా.
ఈ వీడియోలో తింటే తినండి, లేకుంటే లేదు, ఉడకలేదనో లేకపోతే గుడ్డు బాగలేదనో కర్రీస్ బాగలేదనో అని వడ్డించే వాళ్ళతో మాట్లాడితే ఇష్టం ఉంటే తిను, లేకుంటే ఆ డబ్బిలో ఆ బకెట్లో పోసేసి పోండి. అది దాంట్లో జరిగినటువంటి డిస్కషన్. డబ్బిలో దాంట్లో పోసిపోండి అని అంటే మరి ఆ పిల్లలు ఆకలి తీర్చేది ఎవరు? నాకు తెలిసి చిన్న పిల్లలు కాదు, నాకు తెలిసి వీళ్ళు ఎయిత్ ఆ గ్రేడ్ పిల్లలు లాగున్నారు.
తింటే తినండి, పోతే పోండి. మీరు తినకపోతే అన్నం తీసి మళ్ళా దాంట్లో వేయండి. దాంట్లో వేయండి అంటే మళ్ళీ సాయంత్రం అదే అన్నం పెడతారేమో. ప్రభుత్వం ఒకసారి పునః పరిశీలన చేసుకోండి. ఎందుకంటే వేల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం, రకరకాలైనటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ కావచ్చు, లేకపోతే ఇంకొక దానికి కావచ్చు, వేల రూపాయలు వేల కోట్ల రూపాయలు మనం వెచ్చిస్తున్నాం. కానీ విద్యార్థులు తినేటటువంటి ఆహార నియమావళిలో ఎందుకు మనం నిర్లక్ష్యం చేస్తున్నాం? ఆ నిర్లక్ష్యాన్ని ప్రదర్శించేటటువంటి సిబ్బందిని ఎందుకు కొనసాగిస్తున్నారు? ఆయాలు కావచ్చు, సూపర్వైజర్స్ కావచ్చు, స్టోర్ కీపర్స్ కావచ్చు, ఎవడైనా కానీ కొన్ని కొన్ని హాస్టల్స్లో మరీ దారుణాతి దారుణంగా ఉన్నాయి. ఎలా అంటే గవర్నమెంట్ హాస్టల్స్లో స్టోర్ ఇన్ఛార్జ్ ఒక అతను ఉంటాడు. ఆయన డైలీ ఎంత ఎంతమంది పిల్లలు ఉన్నారో, వాళ్ళకి ఏమేమి అవసరం, ఎంతవరకు రైస్ ఎంత కావాలి, కర్రీ, ఇవన్నీ ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం స్టోర్ రూమ్లోంచి తెచ్చుకునేది బయట అమ్ముకుంటున్నారు. అది ప్రభుత్వానికి తెలియకపోవచ్చు, కానీ పిల్లలు పడేటటువంటి ఆ బాధని ఎలా చెప్పుకోవాలా? ఒకవేళ గట్టిగా అడిగితే వాళ్ళని ఉంటే ఉండు, పోతే పో అంటారు. ఇంకొన్ని కొన్ని హాస్టల్స్లో అయితే మీకు పెట్టేదే అప్పరంగా పెడతా ఉన్నాం, మళ్ళీ మీకు అంత క్వాలిటీ కావాలన్నా అని అడిగేటటువంటి పరిస్థితి కూడా. సో దీని మీద ఫుడ్ కమిషన్ ఏర్పాటు అయిన విషయం చాలామందికి తెలియదు. మనం తీసుకునేటటువంటి ఫుడ్ నాణ్యత లోపిస్తే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అనేక విభాగాలు ఉన్నాయి. దాంట్లోనూ క్వాలిటీ ఫుడ్ చెక్కర్స్ అని కొంతమంది ఉంటారు, ఫుడ్ కమిషన్ చైర్మన్స్ ఉంటారు. మీరు ధైర్యంగా మీ ఇష్యూని సంబంధిత అధికారులకు లెటర్ల రూపంలో పంపించవచ్చు. ఇప్పుడంతా social media యుగం కాబట్టి ఆ వీడియోని తీసి కూడా మీరు అప్లోడ్ చేయొచ్చు. సో అలా వచ్చినటువంటి వీడియోనే ఇది. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒకసారి చూడండి ఆ పిల్లల యొక్క బాధ.
సరే గుడ్డు తినండి, అన్నం పచ్చళ్ళు ఉన్న వాళ్ళు తినండి, లేకుండా డబరాలు వేసేయండి అన్నం.
నేను అన్నా కదా అమ్మాయి, ఆగండి అమ్మాయి, ఏదో ఒకటి చెప్తాను, తెచ్చినారు తెచ్చుకుంటారు కానీ అన్న.
కింద పడకుండా.
గుడ్లున్నోళ్ళు తిన గుడ్లున్నోళ్ళు తినండి, పచ్చడి తిన్న పచ్చడి గుడ్లు వేయించుకున్న వాళ్ళు తినేసి వెళ్ళిపోండి, పచ్చడి వేయించుకున్న వాళ్ళు తినేసి వెళ్ళిపోండి. మీకు తినకపోతే ఆ అన్నం అంతా కూడా దాంట్లో వేసేయండి. సో సాధ్యమైనంత వరకు ఆడపిల్లలు ఆ బకెట్లోనే వేసేసి వెళ్ళిపోయినారు.
ప్రతి తల్లిదండ్రులు మా పిల్లలు బయట హాస్టల్లో చదువుకుంటున్నారు, ప్రశాంతంగా ఉన్నారని మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళు పడేటటువంటి బాధలు చూస్తే కానీ తెలియదు. దయచేసి ప్రతి తల్లిదండ్రులు, ప్రతి విద్యార్థిని విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు వారానికి ఒకసారన్నా వీలు చూసుకొని, వీలు చూసుకొని కాదు, ఖచ్చితంగా సమయం కేటాయించి మీ పిల్లలు చదువుతున్నటువంటి హాస్టల్స్ వద్దకు వెళ్ళి పరిస్థితులు కనుక్కోండి. అక్కడ ఉన్నటువంటి సిబ్బందికి చెప్పడానికి పిల్లలు భయపడతారు, ఎందుకంటే కొడతారు కాబట్టి. అదే మీకు చెప్తే మీరు వీలైతే వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వడమా, లేకపోతే సంబంధిత పై అధికారులకు కంప్లైంట్ ఇవ్వడమా చేస్తే మీ బిడ్డలతో పాటు మిగతా పిల్లలు కూడా సంతృప్తిగా భోజనం చేస్తారు. ఎందుకంటే ఈ భోజనం కోసం కోట్ల రూపాయలనే ప్రభుత్వాలు వెచ్చిస్తూ ఉంటాయి. మరి దీని మీద ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయన్నది చూద్దాం. ఇంకొక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, కడప రాయచోటి ఆ పరిసర ప్రాంతాల్లో అనుకుంటా, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి ఒక బాలుణ్ణి ఫీజు కట్టలేదని నాన్ టీచింగ్ స్టాఫ్ రాయితో కంటి మీద కొడితే ఆ ఫోటోలు చాలా బాధాకరంగా ఉన్నాయి. అందుకే నేను అవి చూపించదలుచుకోలే. మనిషి అన్నోడు అంత నీచంగా కొట్టడు. కంటి మీద కొడితే కన్ను డ్యామేజ్ అయిపోయింది. దీని మీద సంబంధిత అధికారులకు కంప్లైంట్ రేస్ చేశారు. పోలీసు వారికి కూడా కంప్లైంట్ ఇచ్చున్నారు వాళ్ళ తల్లిదండ్రులు. దాదాపు పది ఇరవై రోజులు పైన అయిందంట. ఇంతవరకు ఆ నాన్ నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఈ ఫీజు కలెక్ట్ చేసేటటువంటి విధానంలో దురుసుగా ప్రవర్తించారో అలాంటి క్రూరమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి మీద ఇంతవరకు చర్యలు తీసుకోవాలి. మరి ఆ బిడ్డకి కన్ను వస్తుందా? ఆల్రెడీ నే ఆ ఫోటోలు చూస్తే కన్ను ఆల్మోస్ట్ ఆల్ డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఎందుకు ఫీజు కట్టకపోతే కొడతారా? వాళ్ళ పేరెంట్స్ని పిలిపించండి, నోటీస్ ఇవ్వండి, దో నువ్వు ఫీజు కట్టలేదు బాబు, నీది పెండింగ్, మీ పేరెంట్స్ని పిలిపించండి అని అడగండి, తప్పేంటి? అందుకని చెప్పి ఆ బాబుని బండతో కొడితే ఈ కన్నంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. నాకు తెలిసి ఇంకా కన్ను ఇంకా రాదనుకుంటా. వాళ్ళ తల్లిదండ్రులు ఎంత బాధపడుతున్నారు. తగలరాని చోటు తగిలితే కన్ను తగిలింది, కన్ను పోయింది. ఒకవేళ ఇదా ఇలాంటి ప్రదేశాల్లో, సున్నితమైనటువంటి ప్రదేశాల్లో జరిగితే ఏంటి? సో ఖచ్చితంగా ఇలాంటి ఘటనలు జరగకుండా సందీప్ రెడ్డి, జగనన్న ప్రభుత్వం ఎనిమిదో తరగతి పాప గర్భవతి అయ్యిందన్న, మీరు ఎక్కడో ఒక చోట జరిగింది చెబుతారు. జగనన్న ప్రభుత్వంలో పిల్లల బ్యాగుల్లో గంజాయి దొరికింది. అదే చెప్తున్నా మిత్రమా, ఇవన్నీ మానిటరింగ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. దానికోసమే ప్రభుత్వ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి సిబ్బంది నిర్లక్ష్యంగా ఉన్నారు అన్నది వాస్తవం. ఎందుకు నేను పీపీపీ మోడల్ ప్రభుత్వ పాఠశాలలో కూడా తీసుకురావాలి అని అంటున్నానంటే, ప్రభుత్వ అధికారులు మనది సంస్థ, మనం ప్రభుత్వ ఉద్యోగులం, జీతాలు మాత్రమే తీసుకుంటున్నాం, జీతాల కోసమే ప్రభుత్వ ఉద్యోగం అనేటటువంటి ఆలోచనతో ఎక్కువ శాతం మంది పనిచేస్తున్నారు. సరైనటువంటి సమయానికి స్కూళ్ళకు పోకపోవడం, విద్యార్థులకు ఏమాత్రం వాళ్ళు చెబుతున్నారో, ముగ్గురు పిల్లల తండ్రి అన్నా నేను, ప్రస్తుత ప్రభుత్వంలో మంచిగా చదువు చెబుతున్నారు, మంచిగా అన్నం పెడుతున్నారు. జగన్ ప్రభుత్వంలో ట్యాబులు ఇచ్చి నాశనం చేశారు. ట్యాబులు ఇచ్చి తప్పు చేశారా? ఓకే. ఈ రోజుల్లో మొత్తం మొబైల్ నెట్వర్క్ అయిపోయింది కదా మిత్రమా. అంతెందుకు, ఇప్పుడు మా బాబు సెవెంత్ క్లాసు, వాళ్ళు ఇచ్చేటటువంటి ప్రాజెక్ట్ వర్క్లు ఏడ దొరకడంలా, మొబైల్లో డౌన్లోడ్ చేసి పంపిస్తే ప్రింట్లు తీసుకొని వచ్చి ఇవ్వాల్సిన పరిస్థితి. మనం చదువుకునేటటువంటి రోజుల్లో విద్యా విధానాలు వేరు, ఇప్పుడు వేరు. ప్రతి ఒక్కరు ఇప్పుడు మొబైల్ లేకపోతే వాళ్ళు ఇచ్చేటటువంటి అసైన్మెంట్లు చేసేటటువంటి పరిస్థితి లేదు. ఇంకొకటి, చిన్నపిల్లలకు అర్థమయ్యేటటువంటి సింపుల్ వే లెర్నింగ్ లా నాలెడ్జ్ లెర్నింగ్ సిస్టము ఏ టీచర్కి లేదు. ఈవెన్ దో గవర్నమెంట్ స్కూల్లోనూ లేదు, ప్రైవేట్ స్కూల్లో కూడా అర్థమయ్యే విధంగా చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఇంకోటి, పిల్లలు భయం అనేటటువంటి ఒక ముసుగులో చదువుతున్నారు. ఓన్లీ మెటీరియల్ సిస్టమ్ మాత్రమే, టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ ఏ స్టూడెంట్స్లో కూడా లేదు. ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా. టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ కాలక్రమేణా మేము చదువుకునేటప్పుడు మెటీరియల్స్ రేర్, ఒకవేళ ఉన్నా కూడా అవి బిడ్ బ్యాంకుల కిందనో అలా ఇచ్చేవాళ్ళే తప్ప టోటల్ మెటీరియల్ ఇచ్చేవాళ్ళు కాదు. టీచర్స్ చెప్పేవాళ్ళు, మేము రాసుకునేవాళ్ళం. దాంతోపాటుగా టెక్స్ట్ బుక్ని అలవాటు చేసేవాళ్ళు. రానున్న రోజుల్లో టెక్స్ట్ బుక్ అన్నది కనుమరుగైపోయింది. అంత మెటీరియల్ నాలెడ్జే, దాంట్లో సందేహమే లేదు. నేను అనేది ఏంటంటే, ట్యాబ్ అన్నది మీరు హైలైట్ చేస్తున్నారు మిత్రమా. ఇప్పుడు అంతా మొబైల్ అయిపోయింది, కానీ ఆ ట్యాబ్లో కూడా అన్నీ different type of sites block చేసేస్తున్నారు కదా. ట్యాబ్లు ఇవ్వడం కరెక్ట్ కాదని మనం అనుకుంటున్నాం. అలాంటప్పుడు మనం పిల్లలకి మొబైల్స్ ఇవ్వడం కూడా తప్పే కదా. ఇంకా మొబైల్స్ నంబర్ ఆఫ్ యాక్సెస్ ఉంటాయి, అన్రెలవెంట్ డొమైన్స్ కూడా యాక్సెస్ ఉంటుంది.
అసలు ఎవరు చెప్తున్నారు సోదరా? క్లాసెస్లో పిల్లలకి అర్థమయ్యే విధంగా ఎవరు చెప్తున్నారు? గవర్నమెంట్ స్కూల్లో సరిగా చెప్పి సావడంలే, ప్రైవేట్ స్కూల్లో కూడా నిర్బంధ విద్యా విధానం అమల్లో ఉంది. నేను కూడా ఒకప్పుడు యాజ్ అ టీచర్గా వర్క్ చేసిన, నాకు తెలుసు రిమైనింగ్ కో స్టాఫ్ ఎలా ఉంటారు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారన్న విషయం నాకు కూడా తెలుసు. సో నిర్బంధ విద్యా విధానం ప్రస్తుతం అమల్లో ఉందే తప్ప సామాజిక స్పృహతో కూడినటువంటి సహజ సిద్ధమైనటువంటి ప్రకృతితో సమ్మిళితమైనటువంటి విద్యా విధానం ఈనాడు లేదు. అంత రోబోటిక్ పరిస్థితి. కాబట్టి కావాలి, ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారు అన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు అని అన్నారు. సో మీ పిల్లల్ని అడగండి, స్ట్రైట్ క్వశ్చనే చూ చూడండి. ఇప్పుడు ఒకటి సందీప్ సోదరా, మీకు ముగ్గురు పిల్లలు అన్నారు. మీ ముగ్గురు పిల్లల్లో టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ మీద ఎంత అవేర్నెస్ ఉంది, మెటీరియల్ మీద ఎంత అవేర్నెస్ ఉంది అన్నది ఒక ప్రశ్న వేయండి పిల్లలకి. నంబర్ టూ, వాళ్ళు మెటీరియల్లో ఉన్నటువంటి క్వశ్చన్ ఆన్సర్ బిట్స్ మాత్రం వాళ్ళు ఆన్సర్ చేయగలరు. కానీ టెక్స్ట్ బుక్లో అదే క్వశ్చన్ని డిఫరెంట్ టైప్ ఆఫ్ మోడ్స్లో కన్వర్ట్ చేసి మీరు అడగండి, పిల్లలు చెప్పలేరు. నేను అనేది ఏంటంటే పిల్లలకి టెక్స్ట్ బుక్ నాలెడ్జ్ అవసరం. బహుశా మీ పిల్లలంతా కూడా కార్పొరేట్ స్కూల్లో చదువుతుండొచ్చేమో. I'm talking online classes for staff selections commission through online. Thank you villain. నేను కూడా ఒక స్టూడెంటే. I'm talking online classes for staff selections commission through online. Thank you. తప్పదు, ఈ రోజుల్లో నంబర్ ఆఫ్ కంటెంట్ అనేది ఎవరికి తెలియడంలా. కొంతమంది స్టాఫ్కి అయితే ఒక ఇష్యూని, ఒక ప్రాబ్లం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మ్యాథమెటికల్ మ్యాథమెటిక్స్లో ఒక ప్రాబ్లం ఉంది. ఒక ప్రాబ్లంని ఒక పద్ధతిలోనే సాల్వ్ చేయొచ్చు అన్నది వాళ్ళు చెప్పేటటువంటిది. కానీ ఇదే ప్రాబ్లంని ఎన్ని రకాలుగా సాల్వ్ చేయొచ్చు, critical, difficult method, easiest method, short cut method ఎంతమంది స్టాఫ్కి తెలుసు చెప్పండి. మేము చదువుకునేటప్పుడు ఇంటర్మీడియట్లో రమేష్ సార్ అని చెప్పేసి మ్యాథమెటిక్స్కి వచ్చేవాడు.
రిమైనింగ్ స్టాఫ్ అంతా ఒక ఇష్యూ, ఒక ప్రాబ్లమ్ని ఒక పేజీ రెండు పేజీలు లెసన్, ఒక పేజీ రెండు పేజీలు చెప్పేవారు, బోర్డు మీద రాసుకుంటూ పోయేవాళ్ళు. కానీ ఆయన మాత్రం ఒక పేజీ రెండు పేజీలు చెప్పేవాడు, దాన్ని షార్ట్కట్లో చెప్పేవాడు. ఎందుకని? ఈ ప్రాబ్లమ్ని షార్ట్కట్లో చెప్పాలా, లెంతీలో చెప్పాలా? ఈ విధంగా ఎవరు చెప్తున్నారు చెప్పండి? అలాంటి టీచర్స్ ఎవరికి నచ్చరు. ప్రైవేట్ స్కూల్లో టీచర్స్ తీసుకునే శ్రద్ధ ప్రభుత్వ ఉపాధ్యాయులు తీసుకోరు. నేను అందుకే చెప్తున్నా, మెడికల్ కాలేజీల్లో అవేర్నెస్ కోసం కావచ్చు, లేకపోతే అక్కడ క్రమబద్ధీకరణ కోసం కావచ్చు, లేకపోతే అక్కడ జరిగేటటువంటి మౌలిక కార్యక్రమాలను దృష్టిలో పెట్టుకొని ఒక మానిటరింగ్ ఉంటుంది, ఒక బాధ్యత ఉంటుంది, ఒక భయం ఉంటుందనే ఒక ప్రపోజ్ ఒక సిస్టమ్ కోసం తెచ్చారు పీపీపీ మోడల్. సరే, కొంతమంది దాన్ని రాజకీయంగా వాడొచ్చు కనుక. అయితే అదే మెథడ్ని ప్రభుత్వ పాఠశాలల్లో కూడా ఎందుకు తేకూడదు, ఎందుకు తేకూడదు అని అడుగుతున్నా. అప్పుడు వాళ్ళకి భయం ఉంటుంది కదా. Government staff, private staff in టైంలో రాకపోతే వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు? సిలబస్లు కంప్లీట్ చేయకపోయినా, ఎగ్జామ్స్ పెట్టకపోయినా, పాస్ ఆఫ్ పర్సంటేజ్ తక్కువ ఉన్నా, ఆ టీచర్ యొక్క పెర్ఫార్మెన్స్ బాగలేకపోయినా ఎలా అయితే తొలగిస్తారో, అలానే ప్రభుత్వ స్కూల్లో పనిచేసేటటువంటి ఉపాధ్యాయుల యొక్క పెర్ఫార్మెన్స్ బాగలేకపోయినా, ఆ స్కూల్లో రేట్ ఆఫ్ పాసింగ్ పర్సంటేజ్ బాగలేకపోయినా వాళ్ళు కూడా తీసేస్తే పోవాలి. అలాంటి పరిస్థితి రావాలి కదా. అప్పుడు వాళ్ళు కూడా భయంగా పనిచేస్తారు. అప్పుడే నాణ్యమైనటువంటి ఉపయోగకరమైనటువంటి విద్యా ప్రమాణాలు స్టూడెంట్స్కి అందుతాయి. అవునా కాదా? మరి ప్రభుత్వ మెడికల్ కాలేజెస్లో అమలు చేసినటువంటి యొక్క పీపీపీ మోడల్ ఏదైతే ఉందో దాన్ని ప్రైవేటు ప్రభుత్వ పాఠశాలలో కూడా వస్తే నెక్స్ట్ జగన్ జైలుకే. మనకెందుకు భయ్యా, ఆయన పోతే మనకెందుకు, పోకపోతే మనకెందుకు? ప్రభుత్వ పాఠశాలలో కూడా పీపీపీ సందీప్ గారు, అది మీ పిల్లలలో ఉండాలి. మా ఇంట్లో ముగ్గురు అయితే నా ఇద్దరు సిబ్లింగ్స్ గౌట్ ఎంప్లాయీస్. నేను కూడా ప్రిపేర్ అవుతున్న మేము అందరం గౌట్ స్కూల్ నుంచే చదివాం. Political and financial criminal political and financial criminal Ys Jagan. Sanjeev గారు, political and financial criminal Ys Jagan మీ యొక్క అభిప్రాయాన్ని నేను గౌరవిస్తున్నా. సో దానికి సంబంధించినటువంటి స్టాటిస్టికల్ రిపోర్ట్స్ కూడా ఒకసారి చెక్ చేయండి. స్టేట్ డెవలప్మెంట్ ఆడ గ్రోత్, ఇన్కమింగ్స్ ఏమున్నాయి, అవుట్ గోయింగ్స్ ఏమున్నాయి, అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ ఎలా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెక్ చేయండి. మనం పొలిటికల్గా మాట్లాడాల్సిన అవసరం మనకు లేదు. స్టేట్కి సంబంధించిన మనం మాట్లాడాలి. So that is your opinion. అతను క్రిమినల్ అని మనం ఎలా అనగలం? వితౌట్ సాలిడ్ ఎవిడెన్స్ మనం ఒక ఒక లీడర్ మీద మనం ఆబ్లిగేట్ చేయకూడదు. సో మీరు విధి విధానాల గురించి, విధానాల గురించి వ్యతిరేకంతో ప్రశ్నించడం తప్పే లేదు. కానీ ఒక టైటిల్ మనం ఇవ్వకూడదు. క్రిమినల్ అని మనం ఎలా అంటాం చెప్పండి? మిగతా అంతా మీరు పార్టిసిపేట్ చేసి వ్యతిరేకించవచ్చు, అతన్ని క్రిటిసైజ్ చేయొచ్చు క్రిటిసైజ్ చేయొచ్చు కానీ క్రిమినల్ అని ఎలా అంటాం? అలా అనుకుంటే అందరూ క్రిమినల్స్. ఎవరు క్రిమినల్ రికార్డ్స్ లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? మన ఇండియన్ పాలిటిక్స్లోనే రీసెంట్గా ఒక సర్వే వచ్చింది. ఇండియన్ పాలిటిక్స్లోనే అత్యధిక క్రిమినల్ రికార్డ్స్ కలిగినటువంటి పొలిటీషియన్స్ ఏ పార్టీస్లో ఉన్నారు? ఒకసారి మొన్న రిపోర్ట్స్ తెచ్చుకోండి. బండ్లపూడి ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు పది మంది, పిల్లలకు నాలుగు.